Praise Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క రక్షణ ఆయన బిడ్డలైనటువంటి వారికి అందరికీ కూడా ఉంటుందనేటువంటి సత్యాన్ని పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుడి దినాన్ని మనకు వాగ్దానముగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. లూకా సువార్త 19వ అధ్యాయము 9వ వచనాన్ని మనము గమనించినట్లయితే, లూకా సువార్త 19వ అధ్యాయము 9వ వచనాన్ని మనం గమనించినట్లయితే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. దేవుడు తన బిడ్డల యొక్క గృహాలను ఆయన యొక్క రక్షణతో అలంకరించేటువంటి దేవుడు, ఆయన యొక్క రక్షణను సమృద్ధిగా ఇచ్చేటువంటి దేవుడు. ఆ ఇంటిలో ఎంతమంది ఉంటారో, ఆయనకి ఇష్టమైనటువంటి బిడ్డలు ఎంతమంది అయితే ఆ గృహంలో ఉంటూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆయన రక్షణనిచ్చి ఆయన రక్షణలో నడిపించేటువంటి గొప్ప దేవుడు. కాబట్టి ఆయన రక్షణలో మనం ఉంటే మనకి ఎటువంటి పరిస్థితుల్లోనూ సాతాను మనల్ని అంటుకోవడానికి, ముట్టుకోవడానికి భయపడుతూ ఉంటూ ఉంటాడు. కాబట్టి నిత్యము కూడా ఆయన రక్షణలో మనం ఉన్నప్పుడు గొప్ప నడిపింపు మనకి దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ దినాన్ని మనం అందరం కూడా ప్రభు ఇచ్చేటువంటి రక్షణ మనం కోరుకుందాం. మన యొక్క గృహానికి దేవుడు ఇచ్చేటువంటి రక్షణ మనం కోరుకుందాం. ఆ విధంగా ఆయన యొక్క రక్షణలో మనం ముందుకు కొనసాగుదాం. దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలంగా మనం ఉందాం. ఆయన రక్షణలో మనం కొనసాగుదాం. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము ప్రతి ఒక్కరికి కూడా దేవుడి దినాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. పొందుకుందాం, దేవుని స్తుతిద్దాం. అటువంటి కృపలో మనం ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, మీకు వందనాలు. ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తప్పక తప్పక మమ్మల్ని నడిపించేటువంటి గొప్ప దేవుడవు. ఈ దినాన అనారోగ్యం ఉన్నటువంటి బిడ్డలకు పూర్తి స్వస్థతను అనుగ్రహించండి నాయనా. మరి యొక్క మ్యారేజ్, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి బిడ్డలకు నూతన దీవెనలు అనుగ్రహించండి. సేవకులందరినీ కాపాడండి నాయన. సంఘాలను కాపాడండి ప్రభువా. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించమని, సమస్త ఘనత, మహిమ, ప్రభావం మీరు పొందుకోమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మమ్మల్ని అందరినీ దీవించి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.